ఇది కేకే విద్యాసంస్థల అధినేత ఈ పరిణామం ఎగ్జిక్యూటివ్ రస్తై అనేదిటువంటి శ్రీ శ్రీమతి ఆర్య ప్రకాష్ కలెక్టార్ చాలా బాగుంది గుడికిట్ ఉంది ప్రజల కోసమే కీ మై హాటిపో거든요 సర్ సర్ జోన్ వారి అమూల్యమైన సేవను పక్కన పెట్టి ప్రజల కోసం రాత్రి బాగు శ్రమిస్తూ మన కోసమే తమ అమూల్యమైన రూమ్ నెంబర్ థర్టీ నుంచి నో టాస్క్ బ్యాంక్ జోన్ టీమ్ లీజ్ అండ్ శ్రీ విజయ బయో ఫెర్టిలైజర్స్ ఈ కంపెనీస్ అన్ని కూడా నమస్కారం అండి మన కుటపర్తిలో ఈరోజు హ్యూత్ జాబ్ మేళా అన్నది ఏర్పాటు చేశారు ఇది ఒక గోల్డెన్ ఆపర్చునిటీ యూత్కి ఎనీ ఏరియా డెవలప్ అవ్వాలంటే వెల్ఫేర్ అండ్ అండ్ ఇలాంటి డెవలప్మెంటల్ యాక్టివిటీస్ బోత్ ఈక్వల్లీ ఇంపార్టెంట్ సో ఇది అర్థం చేసుకుని మన ఎమ్మెల్యే గారు ఇంత మంచి జాబ్ మేళా కుటపర్తి హెడ్ క్వార్టర్స్లో మంగల్కరాలో ఏర్పాటు చేయడం చాలా ఆనందదాయకం డెఫినెట్గా ఇది యూత్ ఇన్ పుట్టపర్తి వాళ్ళకి ఒక మంచి అవకాశం వాళ్ళందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకుని వాళ్ళు ఒక మంచి ఫ్యూచర్ ఉంటుంది వాళ్ళందరికీ అని కోరుకుంటూ థ్యాంక్ యూ సో మచ్ అందరికీ నమస్కారం ఇవాళ పుట్టపర్తి యూనివర్సిటీ వర్గం హెడ్ క్వార్టర్స్ పుట్టపర్తిలు మంగళకర స్కూల్ జాబ్ ప్లేస్మెంట్స్ మెగా మేగా చదువుతుంది చాలా ఆనందంగా ఉంది ఒక పాట దాదాపు అరవై పైచులకు కంపెనీలు చాలా మంచి మంచి కంపెనీలు టెక్నాలజీగా కానివ్వండి ఇప్పుడు కానివ్వండి ఇలాంటి చాలా చాలా మంచి కంపెనీలు చాలా మంచి ప్యాకేజెస్తో చాలా మంచి ఆఫర్లు ఇవ్వడానికి అంత హెచ్ఆర్సి ఉన్నారు పిల్లలు కూడా చాలా ఆసక్తితో వచ్చారు వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ కూడా దాదాపు వెళ్ళి నుంచి పది పదమూడు వందల మంది పిల్లలు వాళ్ళ ఇంటర్వ్యూస్ అటెండ్ అవుతున్నారు చాలా ఆనందంగా ఉంటుంది ప్రతిగా పార్ట్ ఆఫ్ దిస్ గ్రేట్ అచీవ్మెంట్ అని చెప్పుకోవాలి ఇంత మంచి గ్రాండ్ సక్సెస్ చేస్తున్న ప్రతి ఒక్కరు టీ మేనేజ్మెంట్ ఇంకా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క స్టీ కార్యకర్పతి ఎవరెస్ హెల్ప్ చేస్తున్నాం ద సీన్స్ అండ్ ఆన్ ద సీన్స్ చాలా థ్యాంక్ యూ ఐ విష్ ఇవాళ వచ్చిన ప్రతి ఒక్క స్టూడెంట్ అట్లీస్ట్ వన్ టూ జాబ్ ఆఫర్స్ వాళ్ళు తీసుకొని వెళ్ళాలని కోరుకుంటున్నాను ఫస్ట్ అండ్ ఫోర్ మోస్ట్ డెఫినెట్లీ థ్యాంక్ మన పుట్టపతి ఆర్డీఓ గారు డిఎస్పీ గారు విజయ్ కుమార్ గారు ఇవాళ వచ్చి ఒకేషన్ గ్రేస్ చేశారు అండ్ ఆల్సో థ్యాంక్ మంగళపర మేనేజ్మెంట్ ఇవాళ మంచి లొకేషన్ ఇచ్చి మాకు ఈ ప్లేస్మెంట్ ఆపర్చునిటీ జాబ్ మేళా కండక్ట్ చేయడానికి మంచి వేదిక ఇచ్చినందుకు స్థలం కేటాయించినందుకు ఇవాళ చాలా ఈరోజు పుట్టపర్తి నియోజకవర్గంలో చదువుకున్న యువతీ యువకులకు మంచి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని నా బాధ్యతగా ఈ విషయాన్ని తీసుకొని మెగా జాబ్ మేళాను ఏర్పాటు చేయడం జరిగింది ఈ మెగా జాబ్ మేళాలో అరవై అత్యున్నతమైన కంపెనీలు అంటే మల్టీ నేషనల్ కంపెనీస్ కూడా వచ్చాయి ఇప్పుడు లాంటివి కూడా ఐటీఐ చదివిన డిగ్రీ చదివిన ఇంటర్ చదివిన పీజీ చేసిన బీటెక్ చేసిన అందరికీ అనుకూలమైన ఉద్యోగాలు వచ్చేదానికి జాబ్ మేళ నిర్వహించాము ఈ జాబ్ మేళాలో నేను అందరినీ కోరుకున్నది ఒకటే జీతం కాదు ముఖ్యం ఉద్యోగం ముఖ్యం మొట్టమొదటగా ఉద్యోగంలో చేరితే వాళ్ళ నైపుణ్యము ప్రతిభ ప్రదర్శిస్తే దాని అంతకే జీతాలు పెరుగుతాయని చెప్పి పిల్లలు కూడా చెప్పడం జరిగింది ఇది హానెస్ట్గా ఎవరైతే బాగా చేస్తారో అందరికి అర్హత కలవందరికి కూడా ఉద్యోగం ఏమని చెప్పి చెప్పాం ఇన్ని కంపెనీలు ఉన్నాయి కాబట్టి ఎక్కువ మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది ఈరోజు సాయంత్రం వాళ్ళకు కూడా లెటర్స్ ఇచ్చేస్తాము అపాయింట్మెంట్ లెటర్స్ ఇస్తాము ఇది మొట్టమొదటి జాబ్ మేళా ఈసారి ఇంకా ఎవరి ఇయర్ ఒకసారి జాబ్ మేళా నిర్వహిస్తూ గతంలో కూడా అమరాజు బ్యాటర్ నూట ఏడు మందికి ఇచ్చాము అందరూ మంచి మంచి స్థానాలు ఉన్నారు ఇప్పుడు చాలా మందికి ఉద్యోగాలు వస్తాయి వాళ్ళకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది మా బాధ్యతగా శ్రీమతి పల్లి సుందరెడ్డి ఎమ్మెల్యే ఉన్నారు ఆమె యొక్క స్ఫూర్తితో ఇది నిర్వహిస్తున్నామని చెప్పి సందర్భంలో మీకు గుర్తు చేస్తుంది ఓకే సార్